ఉన్నాను. నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు కనిపెట్టుచున్నది.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి దేవుడు తన గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహముగా మనల్ని చేస్తున్నాడు. ఈ ఉదయకాల స్తుతి కూడికలో ప్రభువుని స్తుతించి, ఘనపరిచి, ఆరాధించి ఆయన మహిమను మన మీద విస్తరింప చేసుకోవడానికి ఈ ఆరాధన ప్రభువుకు అర్పించాం. ఆయన ఆఘ్రాణించాడు, తన వాక్కు చేత మనల్ని నింపుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉన్నాను.
నా ప్రాణం
యెహోవా కోసం నేను ఎదురు చూస్తున్నా. నా ప్రాణం ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆయన మాట మీద నాకు ఆశ కలుగుతా ఉంది. ఎప్పుడెప్పుడు నా దేవుడు నాతో మాట్లాడతాడా? ఎప్పుడెప్పుడు నా దేవుడు నన్ను ముచ్చటిస్తాడా? ఎప్పుడెప్పుడు నా దేవుడు నా సమీపంలో వస్తాడా? ఎప్పుడెప్పుడు నా దేవుడు నాతో సంభాషిస్తాడని ప్రభు కొరకు ప్రాణము ఆశపడుతున్నది. ఒక వాచ్మెన్ ఉదయం ఎప్పుడు వస్తాడా? ఆ ఉదయకాల సమయంలో మరలా నేను నా భార్య బిడ్డలను చూసుకోవాలి ఇంటికి వెళ్ళి. దొంగల భయం పోయింది రాత్రంతా, మరణ భయం పోయింది రాత్రంతా, చీకటి భయం పోయింది రాత్రంతా. అన్ని దాటుకొని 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 వచ్చి ఉదయము అవుతుండడంతోనే, సూర్యోదయం అవుతుండడంతోనే ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. అబ్బా, ఉదయం అయింది, నా కష్ట దినాలు తొలగిపోయినాయి, నా బాధలు తొలగిపోయినాయి, నా నష్టాలు తొలగిపోయినాయి, నా భయం తొలగిపోయింది, నా కలవరం తొలగిపోయింది, నాకు ఆశ వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. కావలి వాళ్ళు ఉదయం ఎప్పుడు వస్తుందని చూస్తున్నట్టుగా అంతకంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కోసం ఎదురు చూస్తూ ఉంది. అంతకంటే ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంది. ప్రాణం ఎదురు చూస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మన యొక్క నిర్మాణము మూడు భాగాలు: ప్రాణము, శరీరము, ఆత్మ. ఇక్కడ భక్తులు ఏమంటాడంటే, మొట్టమొదటి ఈ భూమి మీద బ్రతికున్నంత వరకు ప్రాణంతో ఉంటాం కనుక నా ప్రాణము ఈ భూమి మీద కూడా ప్రభువునే ఆశ పెట్టుకుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ భూమి మీద నా ప్రాణం పోతే నేను నిర్జీవమైన స్థితికి చేరుకునే వరకు కూడా నిరంతరము నేను నా ప్రభు మీద ఆశ పెట్టుకుని ఉంటా. నేను నా ప్రభువుతో మాట్లాడతా. అందుకే పాట పాడతాడు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు ఆరాధించే యేసురాజా, నిన్నే ఆరాధించేదా.
ప్రార్థించేదా యేసు రాజా. హల్లెలూయా. నా ప్రాణం ఉన్నంత వరకు నేను మట్టిలో చేరే వరకు. చూసారా, ఈ భూమి మీద మన ప్రాణం ఉన్నంత వరకు ప్రభుతో మాట్లాడుతూ ఉండాలి. ప్రభు మనతో మాట్లాడినట్లు మనము ఆహ్వానిస్తూ ఉండాలా. ప్రభువుకు మన విషయాలు చెప్పాలా. పరలోకంలో ప్రభు హృదయాంతరంగంలో విషయాలు మనం కనుక్కోవాలా. అందుకే 132వ కీర్తనలో దావీదు అంటాడయ్యా, యాకోబు యొక్క బలిష్ఠునికి నాకు నివాస స్థలము చూచి వరకు నా కనులకు నిద్ర రానీయను, నా కునుకుపాటు పడనివ్వను, నా మంచం మీదకి నేను ఎక్కను. హల్లెలూయా. నా మంచం మీదకి ఎక్కను, కునుకుపాటు పడనీయను, నిద్రపోను. దేవదారు మ్రానులతో చేయబడిన రాజనగరిలో పట్టు పానుపైన నేను పడుకోవాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నేను నీ కొరకు ఒక మందిరాన్ని కట్టాలి, అక్కడ సమాజం సమకూడాలా, అక్కడ నిన్ను స్తుతించాలా, నువ్వు అక్కడికి రావాలా, ప్రజలతో మాట్లాడాలా. హల్లెలూయా. ప్రతి ఉదయమున దేవుని యొక్క అగ్ని మేఘము అక్కడికి వచ్చి ఉంటది. దేవునికి స్తోత్రం. అగ్ని స్తంభముగా ప్రత్యక్ష గుడారము దగ్గరికి వచ్చి ఉంటది ప్రతి ఉదయమున. హల్లెలూయా. అక్కడికి వచ్చి ప్రజలందరూ ఇదిగో మోషే అహరోన్లు మాట్లాడుతున్న సందర్భంలో ప్రజలందరూ భయపడుతూ వణుకుతూ వారిని వారిని పవిత్రపరచుకోవడానికి, శుచిపరచుకోవడానికి, పరిశుద్ధపరచుకోవడానికి యాజకుల మాట విని గడగడ వణికేవారు. దేవుడు ఏం మాట్లాడుతుండో మాకు విని చెప్పండి. హల్లెలూయా. ప్రతి ఉదయమున దేవుడు తన స్వరాన్ని మనకు వినిపించాలని ఆశపడుతున్నాడు. మానవుని యొక్క ఆశయమై ఉండాలి. ఆశాభావం ఏ విధంగా వ్యక్తపరుస్తూ ఉన్నాడు భక్తుడంటే ఒక్కటే అంటున్నాడు, కావలి వాడు ఉదయం ఎప్పుడు వస్తుందా అని ఎట్లా ఎదురు చూస్తాడు, నా ప్రభుతో నేను ఎప్పుడు మాట్లాడతానా అని మనం ఎదురు చూడాలంట. హల్లెలూయా, హల్లెలూయా. అది ఒక సేవకుని యొక్క మంచి అద్భుతమైన లక్షణం ప్రతి ఉదయమున. హల్లెలూయా. ఉదయం కొరకు కనిపెట్టుకోకుండా ఎవరైనా ఉంటే ఉదయమున నీ కొరకు ఇవ్వబడేటువంటి ఆశీర్వాదాలన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి, జాగ్రత్త. అందుకని ప్రతి ఉదయమున పక్షులు లేచి కిలకిల, కోయిలు లేచి ఎంత అద్భుతమైన మధురమైన స్వరాలతో పాడుతూ ఉంటే అంతకంటే శ్రేష్టమైన దేవుని సేవకులము, దేవుని ప్రజలమైనటువంటి మనము ఏర్పరచబడిన వంశముగా మనల్ని దేవుడు పిలుచుకున్నాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రతి ఉదయమున ఆయన కృపతో మనము తృప్తిపరచబడతాము గాక. ప్రతి ఉదయమున ప్రభు కొరకు మాట్లాడుట కొరకు, ప్రార్థించుట కొరకు, మన అవసరతలు ఆయన చెప్పుట కొరకు, ఆయన ఉద్దేశాలు మనకు తెలుసుకుంట కొరకు మనము ప్రతి ఉదయమున ప్రభువుని స్తుతించుదుము హల్లెలూయా. అందుకే అంటాడు, ఇదిగో నేను యెష్షయి కుమారుని కనుగొంటిని, ఆయన నా హృదయానుసారుడు, ఆయన నా ఉద్దేశములన్నీ నెరవేర్చెను. సౌలును తొలగించేశాను, దావీదును మహారాజుగా చేసుకున్నా. ఎందుకు నా హృదయానుసారుడు అన్నాడంటే, 132వ కీర్తనలో ఉన్నటువంటి వాగ్దానం లేదా తను చేసిన ప్రార్థన దేవుడికి ఇష్టమైంది, ఇంపైంది, దేవుని చిత్తానుసారంగా ప్రార్థించాడు. సర్వ సమాజం ఒక చోట కూడి ప్రభువుని ఆరాధించాలని దేవుని హృదయాలోచన దావీదు తీసుకున్నాడు. ఆ తీసుకున్న ఆలోచనను దేవునికి చెప్పాడు. అద్భుతమైన కార్యాలు జరిగినాయి. నేటి దినం వరకు సర్వ ప్రపంచ మానవాళి యేసయ్యను ప్రతి ఉదయమున స్తుతిస్తున్నారు. అది మన జీవితంలోను మన సంఘాల్లోను ప్రభు ప్రతి ఉదయకాల ప్రార్థనలో మనల్ని ముందుకు నడిపించి గొప్ప ఆశీర్వాదాలతో తృప్తిపరిచి నడిపించును గాక. ఆమేన్. Thank you.
ఆత్మ శరీరములు నీ తైలాభిషేకము కీర్తన చూడగా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యములు మౌనముగానే మౌనముగానే స్తుతి కీర్తన. ఉదయకాల సమయంలో తండ్రి యొక్క దావగూడూరులో తండ్రి అయ్యా నిన్ను స్తుతించే కృప దయచేసే వందనాలు. స్తుతించిన సాతాను పారిపోతాడని భక్తుడు పాడుతున్నాడు. ఈ ఉదయకాలం మేము వేసిన ఈ ధూపం ద్వారా నాయన, మేము వేసిన ఈ స్తుతి ద్వారా ఓ గ్రామంలో ఉన్న ప్రతి విధమైన అపవాది తంత్రాలు యేసు నామములో ఈ గ్రామాన్ని విడిచిపెట్టి పోవునుగాక నాయన. నీ శక్తి గ్రామం మీద దిగునుగాక, నీ సన్నిధి గ్రామం మీద దిగునుగాక, నీ యొక్క ఉపకార ఆత్మ ఈ గ్రామం మీద దిగునుగాక. దేవా, నీ సన్నిధి సమీపంగా ఉంచు నాయన. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానన్న దేవుడు అయ్యా. ఈ ఉదయకాలము మధ్యలో ఉన్నారు తండ్రి. ప్రతి ఉదయం ఉన్న తండ్రి నీ కృప కొరకు కనిపెట్టుకున్న దావీదు వలె మేమందరినీ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో కనిపెట్టుకున్నట్టుండగా నాయన మా కుటుంబాలు సంఘాలు అభివృద్ధి చెందును గాక నాయన. నీ మహిమతో నింపబడుదురు గాక నాయన. స్తోత్రం. అయ్యా, నీ సేవకులందరినీ దీవించండి. ఉదయకాలం జరగబోతున్న సెక్షన్, సాయంకాలం జరగబోతున్న సెక్షన్ తండ్రి ఒక ఊహించని అద్భుతమైన రీతిగా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము అయ్యా. బిలాముకు బుద్ధి చెప్పడానికి గాడిదను ఎన్నుకున్నావు తండ్రి. ఒకవేళ నా ప్రభా జ్ఞానం లేని వారం కావచ్చు నాయన. అయ్యా నా తండ్రి నీలో సరిగా ఎదుగు బదుగు లేని వారం కావచ్చు. కానీ నీ ఆత్మ నిలబెట్టుకున్నప్పుడు తండ్రి ఎండిన ఎముకలు సైతం ప్రభా లెక్కింపలేని సైన్యంగా మారుతుంది నాయన.
యెహెజ్కేలులో ఉంచిన నీ ఆత్మశక్తి ఓ ఈ ఉదయకాలం, మధ్యాహ్నం, సాయంకాలం నిలబడుతున్న నీ సేవకుల మీద ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలాన్ని బట్టి స్తోత్రం దేవా. ప్రతి ఉదయం మా కృప కొరకు నాయన మీరు ఇచ్చినందుకు స్తోత్రం నాయన. ఉదయం అంతా మీ సన్నిధి కాపుదల నిండుగా ఉంచి, దూర ప్రయాణాలు, యా పనులకు వెళుతున్న వారు తండ్రి నాయన, దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తున్నవారు, పసిబిడతలు, వృద్ధులు, మధ్య వయసులు, యవనస్తులు, ఈ గ్రామంలో ఎంతమంది అయితే ఉన్నారో ప్రభా నాయన, వారందరినీ కృప రుచి చూసుదురుగాక నాయన. నీ మహిమను చూచుదురుగాక, నీ సన్నిధికి పరిగెట్టుకొని వచ్చుదురుగాక. మరి పాప శాపమనే కట్లు ఈ ఉదయకాలం నీ సేవకులుగా మేమందరం కలిసి విరగొడుతున్నాం తండ్రి నాయన. కులమనే శాపం, ఆచారం అనే శాపం తండ్రి విరిగిపోవునుగాక యేసు. నీ మహిమ మాకు సమీపంగా ఉంచమని యేసు పేరిట అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.